ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. నిన్నటి కథలో janamejaya మహారాజుతో వ్యాసమహర్షి అన్నారు, janamejaya, నేను చెప్పినటువంటి షరతులన్నీ నీవు అంగీకరిస్తావు కదా? తప్పకుండా అంగీకరిస్తాను మహర్షి, నాకు కష్టాలు రాకుండా చెప్పండి. అయితే వినమన్నారు. ఉత్తర దేశమున నుండి ఒక తురంగమరుదెంచు, దానినోయయ్యా కొనకు, కొంటివో ఎన్నడా గుర్రమెక్కబోకు, ఒకవేళ ఎక్కినా స్వారీ చెయ్యకు, స్వారీ చేసినా అరణ్యానికి వెళ్ళవద్దు, ఒకవేళ వెళ్ళినా అక్కడ వేటాడవద్దు. ఆట జరిగేపో అక్కడ ఒక పంది కనిపిస్తుంది, దానిని మాత్రం నీవు కొట్టొద్దు. కొడితే ఆ పంది చనిపోయి ఒక అందమైనటువంటి సుందరి అక్కడ నీకు ప్రత్యక్షమవుతుంది, ఆమెను చూడవద్దు. ఒకవేళ చూచినా ఆమెతో మాట్లాడవద్దు అన్నారు. మాట్లాడినా ఆమెను వివాహం చేసుకోవడానికి మాత్రం అంగీకరించవద్దు. janamejaya, వింటున్నావు కదా? వింటున్నాను మహర్షి. ఒకవేళ వివాహం వరకు వచ్చిందే అనుకో, ఆమెకు పట్టపురాణి స్థానాన్ని మాత్రం ఇవ్వద్దు. అట జరిగేపో అంతవరకు వచ్చిందనుకో, ఆమెతో కలిసి నీవు అశ్వమేధయాగం చేయడానికి మాత్రం అంగీకరించవద్దు. ఒకవేళ అశ్వమేధయాగం చేయవలసినటువంటి అవసరమే వచ్చిందనుకో, అప్పుడు వృద్ధులైనటువంటి బ్రాహ్మణుల చేత అశ్వమేధయాగం చేయించినట్లయితే ఏ విధమైనటువంటి అపశకునములు నిన్ను అంటజాలవధిపా అని చెప్పి వ్యాసమహర్షి చెప్పారు. అప్పుడు janamejaya మహారాజు అనుకున్నాడు, అసలు పంచకళ్యాణి గుర్రాన్నే కొనకపోతే ఇవన్నీ ఉండవు కదా, ఏమిటో మహర్షి అలా చెప్పారు అనుకున్నాడు. సరే, వ్యాసమహర్షి janamejaya మహారాజు వద్ద సెలవు తీసుకున్నటువంటి వారే వెళ్ళిపోయారు. ఒక 6 నెలలు గడిచిన తరువాత ఒక పంచకళ్యాణి గుర్రాన్ని తీసుకొచ్చాడు గుర్రాల వ్యాపారి. తీసుకొచ్చి janamejaya మహారాజు ముందు పెట్టి అంటాడు, ఓ janamejaya కురుకులోదయ, నీదు గుర్రాల శాలలో నీ జవసత్వ సంపదనెందైన సుందరవాజిలేక నీ మోజుకు బూజు పట్టినది. ఓ janamejaya, నీ అశ్వశాలంతా చూచాను, కానీ సుందరమైనటువంటి వాజి లేదు.
మీలాంటి రాజులు అధిరోహించదగినటువంటి అశ్వము ఇది. ఇలాంటి అశ్వాన్ని ఎక్కి మీరు వేటాడినట్లయితే మీ యొక్క కీర్తి నుతికెక్కుతుంది. కనుక ఈ గుర్రాన్ని మీరు తీసుకోండి అన్నాడు. నిజంగా పంచకళ్యాణి గుర్రం చెంగు చెంగున గంతులు వేస్తూ ఉంటే janamejaya మహారాజు కూడా ముచ్చట కలిగింది. అప్పుడు అనుకున్నాడు, వ్యాసుడు గుర్తొచ్చాడు. కొనవలదంచు చెప్పె ముని కుంజరుడప్పుడు. అసలు వ్యాసమహర్షి కొనవద్దన్నారు. కొన్న ఎక్కవద్దని సలహానొకటొసంగే. ఒకవేళ కొన్నా ఎక్కవద్దు అన్నారు. ఎక్కకుండా ఉంటే సరి, స్వారీ చెయ్యకుండా ఉంటే సరి, అశ్వశాలలో బంధించి ఉంచుతాను అని చెప్పి మనసు పడి ఆ గుర్రము బేరమాడి కురురాజు అరచేతిలో నిమ్మపండు వల్ల అరచేతిలో పెట్టినటువంటి నిమ్మపండుని ఎంత జాగ్రత్తగా చూస్తామో అంత జాగ్రత్తగా అశ్వాన్ని చూడటం మొదలుపెట్టాడు. 4 రోజుల తరువాత ఒక్కసారి వెళ్ళి అశ్వాన్ని చూచాడు. ఎంత బాగున్నావే పంచకళ్యాణి గుర్రమా అని చెప్పి దాన్ని సవరించి వచ్చేశాడు. రెండవ రోజు వెళ్ళాడు, మళ్ళీ చూచాడు, మళ్ళీ వచ్చేశాడు. మూడవ రోజు వెళ్ళాడు. వెళ్ళి అనుకున్నాడు, వేటాడవద్దు, అరణ్యానికి వెళ్ళొద్దన్నాడు, కానీ అసలు ఎక్కద్దని చెప్పలేదుగా మహర్షి అని చెప్పి ఒక్కసారి ఎక్కి కూర్చుంటాను అశ్వం మీద అని చెప్పి ఈ జనమేజయుడు అశ్వం మీద ఎక్కి కూర్చొని దిగి వచ్చేశాడు. మళ్ళీ నాలుగవ రోజు వెళ్ళాడు. వెళ్ళి అరణ్యానికి వెళ్ళొద్దన్నాడు, కానీ నగరం చివరి వరకు వెళ్ళొస్తాను అని చెప్పి ఆ అశ్వం మీద janamejaya మహారాజు నగరం చివరి వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేశాడు. మరునాడు మళ్ళీ వెళ్ళాడు. అశ్వాన్ని అధిరోహించినటువంటి జనమేజయుడు ఆ నగర పొలిమేరలకు వెళ్ళేసరికి ఆగకుండా అశ్వము మహారణ్యానికి తీసుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడైతే మహారణ్యానికి తీసుకుని వెళ్ళిపోయిందో వేటాడొద్దన్నాడు. అయినా క్రూర జంతువులన్నీ కూడా వచ్చి మీద పడుతూ ఉన్నాయి. ప్రాణరక్షణ కోసం వేటాడాలి. ఆ నిబంధన కూడా అతిక్రమించాడు జనమేజయుడు. కుప్పలు కుప్పలుగా ఆ క్రూర మృగములన్నింటినీ కూడా సంహరించాడు. ఒక పంది కనిపించింది. దాన్ని చూడొద్దన్నాడు ఆయన, చూశాడు ఈయన. దాన్ని కొట్టొద్దన్నాడు మహర్షి, కొట్టాడు. ఎందుకంటే అది janamejaya మహారాజు మీదకి వస్తుంది, ఈయన దాన్ని కొట్టకపోతే అది వస్తుంది, అందుకు దాన్ని కొట్టవలసి వచ్చింది, కొట్టాడు. ఎప్పుడైతే బాణం తగిలిందో ఆ పంది అక్కడికక్కడ మరణించి ఆ ప్రదేశంలో ఒక చక్కని అందమైనటువంటి సుందరి కనిపించింది. ఆమెను చూచాడు. చూడవద్దన్నాడు మహర్షి, కానీ చూచాడు జనమేజయుడు.
చూచి అనుకున్నాడు, మహర్షి, పందిని కొట్టినప్పుడు సుందరి వస్తుందన్నావు కానీ అందంగా ఉందన్నావు కానీ ఎంత అందంగా ఉంటుందని నీవు చెప్పలేదు కదయ్యా. సరే, ఆమెను వివాహం చేసుకోను, అసలు ఆవిడెవరో ఏమిటో ఒక్కసారి పలకరించి వస్తాను అని చెప్పి జనమేజయుడు ఆమె దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, ఎబ్బతే బీవు మిటారి, ఓ సుందరి, ఎవ్వరిదానివు నువ్వు, నీ పేరేమిటి, మీ తల్లిదండ్రులెవరు, ఈ కొండవీటి మాగానుల గుమ్మరిల్లడానికి కారణమేమిటి, అంటే మహారణ్యంలో సంచరిస్తున్నావు, దీనికి కారణమేమిటి అన్నారు. అప్పుడు ఆమె అన్నది, ఓ వేటరి, నేను కుమారుడన్ముని మనీషితనూజను, కొండవీటి మాగానుల గృమ్మరిల్లనొక కారణమున్నది, మానవనాథుడైన జనమేజయునిపైన విరాళిగొన్న నాదు నోటికి ఇంతేనియు సహింపక ఇట్లయితిని మృగాధన. ఓ మృగాధన, నేను కుమారుడు అనేటువంటి ముని కుమార్తెను. అంటే మా తండ్రి గారి పేరు కుమారుడు. మా తండ్రి అనుమతి ప్రకారంగానే నేను వచ్చాను. ఎందుకంటే మానవనాథుడు హస్తినాపుర సామ్రాట్ జనమేజయ మహారాజు ఎందు నాకు మనసు కలిగినది. అప్పటి నుంచి ఆహారము నీరము కూడా మానేశాను. ఆయన్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. కానీ ఒక్క మాట, పంచకళ్యాణి గుర్రము పైన జనమేజయుడు వేటకొచ్చినట్లుగా నాకు తెలిసింది. నీవు కూడా వేటకొచ్చినటువంటి వాడవే కాబట్టి అతగాడటనైన దసూలు వడ్డన వైనము చెప్పి ఇక్కడికి పంపుము వేటరీ. అతగాడెక్కడైనా నీకు కనపడితే నేను ఆయన కోసం వెతుకుతున్నానని చెప్పి ఇక్కడికి పంపించవయ్యా. అప్పుడు నీకేదైనా బహుమతినిస్తాను. అప్పుడు రొట్టె విరిగి నేతిలో పడినట్టుగా ఉంది. అసలే ఆమెను చూచినప్పటి నుంచి కూడా మనసంతా అలజడిగా ఉంది జనమేజయ మహారాజుకి. ఎందుకంటే ఆవిడ్ని వివాహం చేసుకోవద్దని వ్యాసుడు చెప్పాడు. కానీ ఆమెను చూచినప్పటి నుంచి ఆమె మీదే మనసంతా కూడా ఉన్నది ఈ జనమేజయ మహారాజు గారికి. ఎందుకంటే ఆమె మోహిని, ఆవిడ పేరు ఎంత అందము చెప్పడానికి వీలు కానంత అందమైనటువంటిది ఆ మోహిని. వేమన కవి ఒక మాట చెప్తారు, వెర్రి బానికైన వేషధారికైన వెర్రివానికైన వేషధారికైన రోగికైన పరమభోగికైన స్త్రీని జూచినంత చిత్తము రంజిల్లు విశ్వదాభిరామ వినురవేమా అన్నారు. అందమైనటువంటి స్త్రీని చూస్తే పురుషుని యొక్క హృదయము రంజిల్లుతుంది అన్నారు. అలాగే janamejaya మహారాజు యొక్క మనసంతా కూడా ఆనందంలో ఉన్నది. ఆ మోహినిని చూచి అప్పుడన్నాడు, బాలా, నేను మృగాధనుండననియా భావించుచున్నావు. నేను మృగయార్థము వేటకు వచ్చినటువంటి వేటరిని అనుకుంటున్నావు, కానీ నీ లీలారాగము ఉన్నటువంటి వాడను. నీ మనసు ఎవరికైతే అంకితం చేశావో అలాంటి జనమేజయుణ్ణి నేనేను అని విషయం చెప్పాడు. janamejaya మహారాజు నేనేను అనేసరికి ఆమె చాలా సంతోషపడింది. janamejaya మహారాజా, మీయందు నాకు మనస్సు కలిగి ఇలా తిరుగుతున్నాను, తిండి తిప్పలు మానేశానన్నది. నన్ను మీరు వివాహం చేసుకోవాలి. వ్యాసుడు వద్దన్నాడు. కానీ జనమేజయుడు వివాహానికి అంగీకరించాడు. కారణం ఏమిటంటే, వలచి స్త్రీ వచ్చినప్పుడు కాదు అనేటువంటి లక్షణం క్షత్రియునకు ఉండకూడదు. వలచి వచ్చినటువంటి స్త్రీని చేపట్టాలి అనేటువంటిది క్షత్రియ ధర్మం. నీవు నాకు కావాలయ్యా, నీకోసమే వెతుకుతున్నాను అన్నది కాబట్టి విడిచిపెట్టడానికి వీల్లేదు. సరే, అప్పుడు అనుకున్నాడు మనస్సులో, మహర్షి ఎంత చిక్కుల్లో పడ్డాను, ఇక్కడికి వచ్చాను, ఆమెను వివాహం చేసుకోవలసినటువంటి అవసరం కూడా వచ్చిందయ్యా. చంద్రవంశీయుణ్ణి కదా, మాట తప్పకూడదే, మాట తప్పలేనటువంటి స్థితిలో ఆమెను వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను మహర్షి అనుకున్నాడు మనస్సులో. అప్పుడు ఆమె అన్నది, రాజా, నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి ముందు 2 వరాలు మీరు నాకు ఇవ్వాలి అన్నది. ఆమె వ్యామోహంలో ఉన్నాడేమో క్షత్రియుడు జనమేజయుడన్నాడు, ఓ మోహిని, 2 వరాలేమిటి, 200 వరాలైనా ఇచ్చేస్తాను కోరుకోమన్నాడు. అప్పటి పరిస్థితి అలా ఉంది. 200 అక్కర్లేదు నాకు, 2 వరాలే చాలు అన్నది ఆమె. సరే కోరుకోమన్నాడు. నన్ను వివాహం చేసుకున్న తరువాత 10 మందిలో కలిపి అందరితో సమానంగా నన్ను చూడటానికి వీల్లేదు, నాకు పట్టపురాణి స్థానం కావాలి. మహర్షి, ఎంత దిగజారిపోతున్నానయ్యా, కాదు అనడానికి వీల్లేదే, క్షత్రియుణ్ణి చంద్రవంశీయుణ్ణి, మాట తప్పను, సరేనన్నాడు. రెండవ వరాన్ని కూడా కోరుకోమన్నాడు. ఆమె అన్నది, రాజా, నన్ను వివాహం చేసుకున్న తరువాత మీరు నాతో కలిసి అశ్వమేధయాగం చెయ్యవలసిందే.
అశ్వమేధయాగమా? ఎట్టి పరిస్థితిలోనూ ఆమెతో కలిసి నీవు అశ్వమేధయాగం చెయ్యొద్దు అని మహర్షి చెప్పాడు వ్యాసుడు. కానీ ఏమి అశ్వమేధయాగం అంటున్నది? కాదు అనడానికి వీల్లేదే, 2 వరాలు ఇస్తాను కోరుకోమన్నాడు. పైగా 200 వరాలైనా ఇస్తానన్నాడే. సరేనన్నాడు. ఇంకొక్క మాట మాత్రం మిగిలింది, ఇంకొక్క మెట్టు మిగిలింది. పైన ఉన్నటువంటి జనమేజయుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దిగుతూ కిందికి వచ్చేశాడు. ఇంకొక మెట్టు దిగితే పాతాళానికి వెళ్ళిపోవడమే. అదేమిటండి అంటే, అశ్వమేధ యాగం ఒకవేళ ఆమెతో చెయ్యవలసి వస్తే వృద్ధులైనటువంటి బ్రాహ్మణుల చేత అశ్వమేధయాగం చేయించు, అప్పుడు నీకు ఏ విధమైనటువంటి అపశకునములు అంటవు అని చెప్పినటువంటి వ్యాసుని మాట గుర్తు తెచ్చుకున్నాడు. సరేనని దానికి కూడా మాటిచ్చాడు. గాంధర్వ విధిని ఆమెను వివాహం చేసుకున్నాడు. నగరంలోకి తీసుకొచ్చాడు. ఆనందంగా కేళీ విలాసంగా కాలం గడుస్తోంది. 6 నెలలు ఆమెతో ఆనందానుభూతిని పంచుకున్నాడు జనమేజయుడు. 6 నెలలు తరువాత ఆమె అన్నది ఒకరోజు, ఓ మహారాజా, ఇంతవరకు 6 నెలలయింది మనకి వివాహం జరిగి, ఒక్కరోజు కూడా మీరు అశ్వమేధయాగం సంగతి ఎత్తలేదు. కాబట్టి కమతము గట్టుమింక చెలికాడా, నేటికారు మాసములైపోయే జన్నము సుతరాం తలపెట్టవు. అసలు యజ్ఞము అనేటువంటి మాటే నీ నోటి వెంట రావడం లేదు. అశ్వమేధయాగం నాతో కలిసి మీరు చేస్తారా? ఒకవేళ చెయ్యొద్దు అనుకుంటే ఆ మాట చెప్పండి, తప్పులేదు. కాదని చెప్పినా లేచిపోయేదన్, నా దారిని నేను పోతానయ్యా, చేస్తే సరే, లేకపోతే నేను వెళ్ళిపోతాను, ఏ మాట చెప్పండి అని చెప్పి ఆమె అన్నది. అప్పుడు janamejaya మహారాజు అన్నాడు, మోహిని, నీవెక్కడికి వెళ్తావు నన్ను విడిచిపెట్టి? నువ్వు వెళ్ళిపోతే ఒక్క క్షణం కూడా నేను ఉండలేనే. కాబట్టి అశ్వమేధయాగం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను, రేపటి నుంచే ఆ ప్రయత్నాలు చేస్తాను అని చెప్పాడు. ఆమెకు మాటిచ్చాడు. మాటిస్తే ఇప్పుడు చేయవలసినటువంటిది ఏమిటంటే వృద్ధులైనటువంటి బ్రాహ్మణులను వెదికి తేవాలి. అశ్వమేధయాగం చేయడానికి 18 మంది బ్రాహ్మణులు కావాలి. మహాభారతంలో ఈ 18 అనేటువంటి సంఖ్య చాలా ముఖ్యంగా చెప్పారు. 18 మంది బ్రాహ్మణుల చేత అశ్వమేధయాగం జరిపించాలి. కనుక హస్తినాపురంలోనే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతమంతా కూడా వెదికి 18 మంది వృద్ధులైనటువంటి బ్రాహ్మణులను తీసుకురమ్మని పరిచారికలను పంపించడం జరిగింది. ఒక్కొక్కళ్ళు వెళుతున్నారు. అమ్మా అని తలుపు తడుతుంటే బ్రాహ్మణ స్త్రీ తలుపు తీచిందనుకోండి, అయ్యవారు ఉన్నారా, janamejaya మహారాజు యజ్ఞం చేయడానికి తీసుకురమ్మన్నారు. నాయన, ఆయనకి 75 సంవత్సరాలు వచ్చేశాయి, మంత్రాలు చదవలేకపోతున్నారయ్యా. మా మనవడున్నాడు, వాడికి 25 సంవత్సరములు చాలా బ్రహ్మాండంగా మంత్రాలు చదువుతాడు, వాడిని తీసుకెళ్ళండి. ఇంకో చోటికి వెళితే, అమ్మ అయ్యవారున్నారా? ఉన్నారయ్యా, కానీ పళ్ళు ఊడిపోయాయి, పళ్ళు లేనటువంటి వాడి మంత్రాలు పఠించవు కదా. మా అబ్బాయి ఉన్నాడు, వాడిని తీసుకెళ్ళండి, వాడికి 30 సంవత్సరాలు చాలా గొప్పగా చదువుతాడు అశ్వమేధయాగం మంత్రాలు అని చెప్పి ఆవిడంటారు. ఇలా ఇంటింటికి తిరిగిన వృద్ధులైనటువంటి బ్రాహ్మణులు ఒక్కళ్ళు కూడా దొరకలేరు. అందరూ యువకులే. ఆ యువకులతోనే యజ్ఞం చేయడానికి ఉపక్రమించాడు janamejaya మహారాజు. చేసేటువంటిదేమీ లేక. మిగిలినటువంటి కథనము రేపు చెప్పుకుందాం. స్వస్తి.